ఏమ్మా మీరు అక్కడ ఉండండిలే. ఏంటి ఎలా ఉన్నారు?
సంవత్సరం అయింది ఆపరేషన్.
రేపు ఉందా? అలాగే సరే తల్లి, సరే వస్తాం మరి.
పొన్నూరు ప్రజల
బాగున్నారా? ఏ స్వామి నమస్తే అండి. నమస్తే అమ్మా, బాగా జరిగిందా?
బ్రహ్మాండం సార్, సూపర్ జరిగింది. పక్కన
మంచిదండి, చాలా సంతోషం.
మా తమ్ముడే
అవునా? ఓ అది తెలియదయ్యా.
నరేందరన్నా మా జీవితాలలో వెలుగు పంచులో.
ఆరోగ్యం బాగుందా? వస్తా ఏమ్మా బాగున్నావా?
మా జీవితాలలో వెలుగు పంచులో కేశు చంద్రన్న.
ఎక్కడ?
బెంగళూరులో.
బెంగళూరులోనా? ఏంటి ఎలా ఉన్నారండి?
మీకు చూడంగానే వచ్చేస్తుంది.
భలే వాళ్ళు, ఊరుకోండి ఊరుకోండి. సరే తల్లి వస్తాం. ఏం లేదు కదా?
ఏం లేదు సార్.
మాకు మాకు చెప్పేది ఏం లేదు కదా?
లేదు సార్, మీకు చెప్పేది ఏం లేదు.
మంచిదమ్మా. నువ్వే ఏంటి ఇంజనీరింగ్?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
ఏ ఏ అలాగే.
సిటీసీలో బెంగళూరు.
బెంగళూరులో చేస్తున్నారు.
నసీమా.
అవునా?
డాడీ యూఎస్ లో ఉన్నారు, సిస్టర్ యూఎస్ లో ఉన్నారు. బట్ నా
ఎప్పుడు నుండి సార్ మన ఆశీస్సులు మీకు.
అలాగే బాగుందమ్మా.
అది అచ్చా అదే ఇప్పుడు మిమ్మల్ని చూసి వస్తున్నారని చెప్తే ఇంద్రా చెప్తున్నారు, చిన్నప్పుడు మన షాప్ లో కూర్చున్న అబ్బాయి అని చెప్పుకుంటా ఉన్నారు.
అవును. సరే వస్తామమ్మా.
అచ్చా సార్.
మంచిది. నమస్తే. నమస్కారం తల్లి. నమస్కారం అమ్మా మామగారు.
పాడి పంటలతో రైతుల ఇంట ఆర్థిక వనరుల సృష్టించి ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరును అందించే,
ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరును అందించే,
ఆడపడుచులకు అండగా ఉండా డ్వాక్రా రుణాలు అందించాడు. చంద్రన్న కానుక పసుపు కుంకుమ శ్రీనిధి సాయం చేసిన వాడు ధూళిపాల.
ఇయ్యా?
ఈ గేట్లు మొత్తం చేపించేసాను సార్. ఎనిమిది గేట్లు ఉంటాయి.
నమస్తే. ఏం సంగతులు? మంచిదే.
ఒక కారు
లేదే
ఆస్తి వచ్చి పడిందా? అది కాదు, అది కాదు, అది కాదు. ఆస్తి వచ్చి పడితే పంచమని చెప్పు అందరికి. అది కాదు, ఊరికనే వచ్చిన ఆస్తి అయితే ఎంతో కొంత పంచాలా? నమస్తే నమస్తే రా నమస్తే. ఏ స్వామి అయ్యప్ప నమస్కారం అమ్మా, బాగున్నారా? నమస్తే.
అంటూ ఆత్మగౌరవ జెండెత్తాడు, అడుగడుగునా అభివృద్ధిని పంచే గుండె చప్పుడై కదిలొచ్చాడు. మీ సేవకు ఇక సాటే లేదు, మీకెవరు ఇక పోటీ కాదు.
అభివృద్ధి సంక్షేమాలతో బాధలు తీర్చంగా, విద్యా వైద్యం ఉచితంగా అందించుట లక్ష్యంగా.
పొన్నూరు ప్రజల నాయకుడు, ఎదురులేని మన సేవకుడు, పసుపు జెండను
सल्लल्लाहु अलैहि वसल्लम। अल्लाहुम्मा रहमर राहिमीन अल्लाहुम्मा साथ देने की तौफीक अता फरमा। ऐ अल्लाह इस फरमा। ऐ अल्लाह ताकि दुनिया में जितने भी काम हैं।
ప్రాణమంటాడు, ప్రజలతోనే తన పయనమంటాడు. మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్న.
మీ వెంటే జనమంతా నరేందరన్నా, పాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్న.
ఇది ఓపెన్ చేసి ఇక్కడ
ఇది కూడా మనమే సార్. ఇది ఓపెన్ చేసి
ఇది అంతమంది దాసరి సీను వాడుకున్నాయా? తర్వాత ఎవరి పేరు మీద వచ్చినాయి?
ఎవరు ఉన్నారు
ఆ టైటిల్ మారిందా?
ముందు అయితే సార్
అలాగే
సైట్ లీజ్ చేస్తాను, వాళ్ళే కట్టేసుకుంటారు.
మన పిహెచ్సి ఏదైనా చూద్దాం, మాట్లాడదాం.
తన పయనమంటాడు. మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్న.
రేకులు వేసి పెట్టారా ఏంటి అసలు?
రేకులు వేసి
ఇదంతా ఎక్స్టెన్షనా? ఆహా, ఇది మొత్తం రేకులేనా లేకపోతే రూమ్స్ ఎక్స్టెన్షనా?
ఇది వరకు స్లాబ్ ఓల్డ్ బిల్డింగ్ సార్, ఇది ఎక్స్టెన్షన్ రేకులు
ఇటు ఎవరెవరు ఉంటారమ్మా ఇక్కడ?
Welfare secretary yes Vijay Kumar sir.
నువ్వు అడ్మిన్నా? ఏం పేరు?
ఇక్కడేమో వెల్ఫేర్ సెక్రటరీ ఉంటారు సార్, ఇక్కడేమో డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ సార్, ఇక్కడేమో మహిళా పోలీసు ఉంటారు సార్.
ఇదేంటి విజిటర్స్ దా?
Yes sir.
అంటే నేను కాదు మామూలు.
సెక్రటరీ గారికి వచ్చి వాళ్ళు ఏదైనా రిక్వెస్ట్ ఇస్తే వాళ్ళు ఆన్లైన్లో ఎంట్రీ చేస్తారు సార్. ఆ కన్సర్న్ ఎవరైతే ఆ సెక్రటరీకి ఆన్లైన్లో వెళ్తుంది సార్. వాళ్ళు సాల్వ్ చేసిన తర్వాత వాళ్ళకి మళ్ళీ
ఎవరెవరు ఉన్నారు ఇక్కడ ఒకసారి వాళ్ళని పరిచయం చేస్తావు నువ్వు?
Welfare secretary sir,
నమస్తే, ఏం పేరమ్మా?
Sardar Babu sir.
మహిళా పోలీస్ సార్,
ఏం పేరమ్మా నీ పేరు?
దీపికా సార్.
గుడ్.
నమస్తే సార్.
నీ పేరమ్మా?
ఎన్ఎం సార్ రక్తకుమార్.
ఓ
Sir planning department sir, Ambedkar
ఓ
community secretary
అలాగే. నువ్వు రెగ్యులర్ ఏఎన్ఎంవా దీనిలో రిక్రూట్ చేసి వచ్చి?
sir sir
సచివాలయం సార్. అంతకుముందు కాంట్రాక్ట్లో ఇందిరానగర్లో చేశాను సార్.
ఓకే,
contract contract
అవును సార్. తర్వాత
అక్కడి నుంచి ఇటు అటాచ్ చేశారా లేకపోతే దీనిలో
దీంట్లో సెలెక్ట్ అయింది
దీనిలో.
దీనిలో సెలెక్ట్ అయ్యావా? ఓకే సరే అమ్మా, కాస్త అందరూ జాగ్రత్త చేయండి. పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెస్ల మట్టుకు priority. Right, nice to see you.
Grouping జరుగుద్దని వెయిట్ చేస్తున్నాం సార్. గ్రూపింగ్ క్లారిటీ
మనం షిఫ్ట్ చేయొచ్చు కదా, మనకు వచ్చే ప్రాబ్లమే ఉంది, బాగు చేసేసి అవి జరగనప్పుడు మనం మన లెవెల్లో మనం చేయాల్సిందే కదా.
అంటే ఈ గ్రూపింగ్ చేస్తారేమో అనే ఉద్దేశంతో ఆ వెయిట్ చేస్తాం చేశాం
ఆ మీ పబ్లిక్ హెల్త్ ఆఫీస్ ఉంది కదా, అది బాగు చేద్దాం అనుకున్నాం కదా.
చేశాం
ఇప్పుడు వార్డు ఎక్కడ ఉంది, వీళ్ళు ఎక్కడ ఉన్నారు?
క్యాబిన్ పేట అటు కలిపేద్దామనే ఉద్దేశంతో ఆ రోజు మీతో కూడా మాట్లాడాం.
అవును పెట్టాం కానీ ఏం కాలేదు కదా.
కాలా కాలా
దీని అడ్మిన్ ఎవరు?
సార్ అడ్మిన్ నేను ఇన్ఛార్జ్ సార్.
నువ్వు ఇన్ఛార్జా?
ఖాళీగా ఇన్ఛార్జ్.
ఏం పేరు?
నా పేరు గౌస్ బాషా సార్.
నువ్వేం చేస్తావు?
Education sir, education.
నువ్వమ్మా హెల్తా?
ముందులైనా పోయాడు.
ధర్మ వీళ్ళది ఏమైనా పెట్టామా మనం?
ఇరుగు దృష్టి పొరుగు దృష్టి ఊళ్ళో వాళ్ళు దృష్టి మా నాయన కలకాలం నూరేళ్ళు
ధర్మ వీళ్ళది ఏమైనా పెట్టామా? వాడు చనిపోయింది.
వాళ్ళ చిన్న అబ్బాయి చనిపోయాడు సార్. మా అప్లికేషన్ రెడీ చేసి పెట్టా, మన కొత్త దాంట్లో పెడదామని.
ఆహా అట్లా కాదు, ఎక్స్గ్రేషియాకి పెట్టండి.
అయ్యా, కలకాలం నూరేళ్ళు బతకాల నాకు.
రాసుకోండి. తిరుపతి వస్తారు.
ఇక్కడ అది ఒలి భాష ఉన్నారు చిన్నోడు, కస్టమర్ వాళ్ళ చిన్న మనోడు, కొడుకు చిన్న కొడుకు అదే సార్.
ఎవరు? ఇప్పుడు అదేనా చెప్పారులే, మనం ఒకసారి ఆ వివరాలు ఇవ్వండి, నేను మాట్లాడేది ఒకటి చేద్దాం. అలాగే.
టెంట్ అనేటప్పటికి ఒక నాలుగు వేల రూపాయలు అలా పోతున్నాయి సార్ వాళ్ళకి. మనమైతే నాలుగు వేల రూపాయలకే ఇస్తున్నాం. ఆ సామాన్ల కింద ఏమో రెండు వేలు మూడు వేలు అలా తీసుకుంటున్నాము. ఆ మెయింటెనెన్స్ కింద ఆరు వందలు తీసుకుంటున్నాం. అన్ని వచ్చేటప్పటికి ఆ టెంట్లు కాడికి వచ్చేటప్పుడు నాలుగు వేలు అక్కడనే పడుతుంది. అది ఒకటి సార్, అదే ఒకటి మైనస్ మాకు.
ఆరు వేలు ఏడు వేలుగా అందుబాటులో ఉంటుంది సార్ ఇదైతే పేదవాళ్ళకి.
ఇక్కడ వంటలు చేసుకుంటానికి
చేసుకోవచ్చు, అంటే క్లీన్ చేయొచ్చు, ఆక్యుపేషన్స్ లేకుండా చూడండి, చూద్దాం. ఆ సబ్ జైలు ఏమవుద్దో చూడాలి.
రోడ్డు కావాలని మనం రోడ్డు వేస్తే కానీ వాటర్
నిజమే కానీ లాస్ట్ టైం సబ్ జైలు వాళ్ళు అబ్జెక్ట్ చేశారు. ఆ సబ్ జైల్ సైట్ ఏమో ఇంకా హ్యాండ్ ఓవర్ కాల, అది ప్రాబ్లం.
లేదు కాబట్టి
లేదు, బట్ వాళ్ళు
జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్న.
మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో పంచు లోకేశు చంద్రన్న.
మరి ఎందుకు
మూసే ఆడాలి
వెళ్ళాలంటే దారి లేదు కదా, అది మూసేసింది.
సరే, ఏదైనా మీరు ఎక్కడనేది మీ అందరు కూర్చొని డిసైడ్ చేస్తే అప్పుడు అలా చెప్దాం అది.
పొన్నూరు ప్రజలకై ప్రాణమిచ్చేటి dhulipalla narendra, ప్రజలే తన ప్రాణమంటాడు, ప్రజలతోనే తన పయనమంటాడు.
ఇక్కడే ఉందా? దా పద, ఇక్కడే కానీ నాలుగు అడుగులు మనమే వద్దాం. ఏం తల్లి బాగున్నావా?
మా అమ్మాయికి ఏమన్నా
చేస్తాం, చేద్దాంలే.
మేము మేము మీ వాళ్ళే మీ వాళ్ళే మేము.
తెలుసుగా, సరే తల్లి వస్తాం. ఏంటి సంగతులు? ఏదమ్మా ఇప్పుడు ఇస్తున్నారుగా?
పెట్టుకున్నారు సార్.
ఇప్పుడు
పోర్షన్ సర్టిఫికేట్ అప్లై చేసుకున్నారు
కదా, కొద్దిగా నోట్ చేసుకుని అంటే అవును కట్టుకోవడానికి ఇప్పుడు ఇస్తున్నారు కదా, అది ఎక్కడ ఆగింది? సర్టిఫికేట్ కోసం ఆగిందా ఏంటి? ఈ ట్వంటీ టూ ఏళ్ళు ఎందుకున్నాయి? ఈ లేవు కదా. ఇదే పొజిషన్ సర్టిఫికేటే కదా.
పొజిషన్ అడిగితే అప్లై చేశారు, ఇస్తాను
సార్. నోట్ చేసుకుని చేస్తే ఎన్ని ఉన్నాయో తీసివ్వు. పొజిషన్ సర్టిఫికేటే కాబట్టి మనం పట్టా ఇవ్వట్లేదు కదా, పొజిషనే కదా కన్ఫర్మ్ చేస్తుంది. ఇది ట్వంటీ టూ ఏ కింద ఉందా?
ఇది మొత్తం చాలా రెఫర్ కింద వచ్చింది సార్.
పొజిషన్ సర్టిఫికేట్ ఇప్పిద్దాం, మీరు నోట్ చేసుకొని చెప్పండి. ధర్మ ఇప్పుడు ఏ ఏనా సంఘమా?
సంఘంలో
వస్తాను, అలాగే అలాగే వస్తాను, అలాగే మంచిది.
రా ఒక్కసారి.
నమస్తే. ఏరా ఏం సంగతి, ఏడున్నావు? నమస్తే. ఏం సంగతులు? ఏంట్రా కబుర్లు ఏమైనా ఉన్నాయా మాకు చెప్పే మీరు? సరే సరేరా. ఏం సంగతులు, బాగున్నావా? ఏం సంగతులు? ఏమండి ఏం కూరగాయలు తీసుకొచ్చారా?
రుణాలు అందించాడు చంద్రన్న కానుక పసుపు కుంకుమ శ్రీనిధి సాయం చేసిన వాడు ధూళిపాల వీరయ్య గారి అడుగు జాడలో
నుంచోమంటున్నా నేను.
ఏదమ్మా టిడ్కో ఇల్లా?
పాత పొన్నూరు ఆంజనేయ స్వామి గుడి దగ్గర అండి మాది. చిట్టిబాబు
ఏం పాత? అవునా? పాతిక వేలు డబ్బులు కట్టావా? ఏం పేరు?
ఇప్పుడు నీకు ఇవ్వలేదా?
లేదండి, అసలు మూడు లక్షలు కట్టాలి అన్నారు. అందుకు మా దగ్గర డబ్బులు లేవుగా.
ఎవరి పేరు మీద? టిడ్కోకి పాతిక వేలు కట్టిందంట.
లోన్ వచ్చి ఉండదు సార్, అరవై ఏళ్ళు దాటింది కాబట్టి లోన్ రాలేదు కాబట్టి ఓన్ పే చేసుకున్నాం.
నీకు పిల్లలు ఉన్నారా ఎవరన్నా?
అప్లికెంట్
ఆ,
మా మధ్య పిల్లలు ఉన్నారు.
యా, అంటే ఒకసారి చెక్ చేయండి అసలు మరి ఆ పేరు ఉందా లేదా ఏంటి అనేది. ఏ వార్డులో ఉంటున్నా?
నేను ఇక్కడే ఉంటున్నానండి.
నాలుగులోనా?
నాలుగో వార్డు.
ఇది టిడ్కో డబ్బులు కట్టిందంట పాతిక వేలు ఆమె. ఆ? రాసుకొని అంటే లోన్ రాక ఆగిందా లేకపోతే ఏంటి?
లోన్ కట్టమన్నారు, లోన్కి పెట్టమన్నారు. నీకు టైం ఇది లేదు, చాలా వయసు ఉంది కదా అన్నారు.
వయసు అయిపోయింది అన్నారు. మరి నీ మరిది పిల్లలు ఎవరి పేరు మీద తీసుకుంటావా మరి? ఆ? మరి అది నీ మరిది పిల్లలు ఎవరో పేరిస్తే నీ పేరు బదులు ఆ పేరు పెట్టిద్దాం.
సరే.
ఆ? అది రా- రాసుకొని కొద్దిగా ఆ, రా.
నాకు ఫోన్ లేవండి.
సరేలే, సచివాలయం ఆయన ఆయన తెలుసు కదా, వస్తాడు.
తెలుసండి.
నీ పేరు బదులు వయసు అయిపోయిందని నీది ఆపుంటారు. నీకు నీ మరదల కొడుకులు పిల్లలు ఎవరి పేరు ఇస్తే వాళ్ళ పేరు మీద మార్పిద్దాం.
సరే.
ఆ? అలాగే నువ్వు అది గుర్తుపెట్టుకో. సరే తల్లి.
అది చూడండి అక్కడ స్థలం కూడా లేదండి మాకు అసలు.
ఏదమ్మా? ఆ.
ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నాను నేను చనిపోయి.
ఒకసారి కనుక్కుంటాను.
అవి చంద్రం గారి ఇంటి పక్కన మేము అడుగుతున్నాం.
ఏం పేరు?
పులిపాటి హైమావతి.
కనుక్కుంటారు, చంద్రాన్ని కనుక్కుంటారులే. సరే రైట్, వస్తా మరి. అదే అదే పాతుకున్నారు అండి. పేరు? Good, nice name.
ఇంటికి వస్తామని ఇక కుదరలేదు సార్.
సర్లే, సరే అమ్మా.
అబ్బాయి.
నువ్వంటరా? ఓ, ఏం చేస్తున్నావు?
యమహా.
అవునా? స్పోర్ట్స్ బైకా?
అలాంటిదే.
ఎవడో మోసపడి ఉంటాడు రా. ఎక్కడ ఇంటి దగ్గర పెడితేనా?
ముందరే పెడితే పోయింది సార్.
కెమెరా ఉంది కానీ రికార్డ్ కాలేదు సార్.
అవునా? అదేంటి?
రికార్డింగ్ లేదా?
ఆ?
జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్న.
మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్న.
ఉండటానికి నీడ నీడ కూడా లేదు.
సార్ మన
సెక్రటరీ
ఇతనే కానీ ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్కి వచ్చినప్పుడు ఆయనకి వెళ్తాం కదా.
నేను ఈ లోపల కనుక్కొని మన ఆఫీస్కి వచ్చేసరికి నేను దాచుకొని ఆఫీస్లో మళ్ళీ సార్ వస్తారు కదా, అప్పటికి రెడీగా ఉండాలి.
అలాగే ఏ ధర్మ,
ధర్మ
ఇగో ఈ ఫోటోలు తీసుకొని ఆ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ప్రింట్అవుట్ తీసి కమిషనర్ గారికి ఒకటిద్దాం. వీళ్ళది ఎవరో ఫోన్ నెంబర్ ఒకటి.
Phone number phone है ना,
అలాగే
నెంబర్ బోల్నా.
నెంబర్ బోల్తే
ఎవరు ఒకళ్ళది ఎవరు ఒకళ్ళది రాయ్, గౌసే అది రాయ్. ఫొటోస్ తీసుకో, ఇటు అమ్మాయికి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇద్దాం. ఏంటి సంగతులు, బాగున్నారా? ఏమా ఏంటి కబుర్లు? మిమ్మల్ని పలకరిద్దామని వచ్చి ఇల్లా ఏందో చెప్పు, చెప్తాలే
తెలుసు
చెప్పు, ఏంటో చెప్పు, ఏం కావాలి? ఇల్లు కట్టుకుంటావా? ఇల్లు శాంక్షన్ ఇస్తా, అర్థమైందా? మీరు మొదలు పెట్టుకుంటే తర్వాత ఏం చేయాలో చూద్దాం. శాంక్షన్ అయితే ఇప్పిస్తా.
ఇల్లు చూస్తే ఇల్లు కట్టుకోలేదండి, పిల్లలు ఏమో సంపాదన తక్కువ అయిపోయింది
అంటే ఇస్తుంది. ముందు శాంక్షన్ తీసుకుంటే అసలు ఎక్కడో చోట మీరు పునాది మొదలు పెడితే తర్వాత దాని అంతటా అదే అవుద్ది. నీ ఇంటికి నేను వచ్చి పునాదులు తీయలేను కదా. నువ్వు మొదలు పెడితే
వీరయ్య గారి అడుగు జాడలో నడిచినవాడు.
తెలుగుదేశం జెండెత్తి కదిలినావన్నా, పొన్నూరు ప్రజల నాయకుడే నరేందరన్నా.
డిగ్రీ చదువుకుంది, ఉద్యోగం రాలేదు. మా అమ్మాయికి పింఛన్ రాలేదు.
ఏం పెన్షన్?
అప్పుడు మీరు ఇచ్చారు, వాళ్ళు తీసేశారు. అప్పుడు నుంచి పింఛన్ లేదు మా అమ్మాయికి.
ఏం పెన్షన్ అమ్మా? అవునా?
చెయ్యండి, మాకు అసలు ఏం లేదు.
రాని కొత్త రాని కొత్త రాని పెట్టింది.
అందరూ స్థలాలు ఇచ్చారు నాకు.
మీరు ఆ పని కొద్దిగా చెయ్యండి మాకు.
అలాగే.
చాలా పుణ్యం ఉంటుంది. లేని వాళ్ళ మళ్ళీ మేము.
ఏమ్మా బాగున్నారా?
మీకు చెప్పాను నేను. మా అమ్మాయికి ఉద్యోగం ఇప్పించండి ఏమన్నా మీరు.
ఏంటో మీ అమ్మాయిది ఇవ్వండి, మాట్లాడదాం.
సరేనండి.
ఓట్ల సంగతి
అయితే నాకు స్థలం రాలేదు.
ఎక్కడ?
రెండో వార్డు ఫైర్ స్టేషన్.
కనుక్కుండాలి, నేను కనుక్కుండాలి. ఇక్కడ ఎక్కడ ఉన్నాడు కదా దుర్గయ్య వాళ్ళు ఉన్నారు. సరే తల్లి, వస్తా మరి.
నాయకుడు ఎదురులేని మన సేవకుడు, పసుపు జెండను ఎత్తాడు, ప్రజల కోసమే కదిలాడు. పొన్నూరు ప్రజలకై ప్రాణమిచ్చేటి dhulipalla narendra, ప్రజలే తన ప్రాణమంటాడు, ప్రజలతోనే తన పయనమంటాడు. మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచులో కేసు చంద్రన్న.
మీ వెంటే జనమంతా నరేందరన్నా.
మా జీవితాలలో వెలుగు పంచు లోకేషు చంద్రన్న.
నమస్కారం అమ్మా.
నేను సచివాలయం వార్డు అడ్మిన్ సెక్రటరీ sir, Satya Kalyani sir, welfare గారు సార్, Anandarao.
ఓ ఏం పేరమ్మా? ఓ ఏం పేరు నీ పేరు?
Anand
ఓ
women protection A N M sir, Immunity sir.
ఓ good. నమస్తే అమ్మా. నువ్వా? ఓ సరే అమ్మా. అమ్మా నమస్తే, బాగున్నావా? నమస్కారం తల్లి. నమస్తే, రండి అమ్మా. ఏ స్వామి ఎక్కడ ఉన్నాడు? దాని నుంచి మనతోనే ఉన్నాడు. ఏం సంగతులు?
సార్ మా ఇంటికి కూడా వచ్చారు. అమ్మగారు ఉన్నారు సార్, అమ్మగారు చనిపోయారు. జనసేన ఆఫీస్ పక్కన ఇది.
అలాగే. ధర్మ
ఓ పాతికేళ్ల మీ ప్రస్థానంలో ప్రజాసేవకై కదిలారు. ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజాశ్రేయస్సు కోరారు.
ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజా శ్రేయస్సు కోరారు.
వంద పడకల గదులు నిర్మించి ఉచిత వైద్యమును అందించాడు. ఇల్లు లేని ప్రతి పేదవారికి పక్కా ఇండ్లను నిర్మించాడు. మారుమూల రహదారులు అన్ని పూలదారులుగా మార్చినాడులే.
తెలుగుదేశం జెండెత్తి కదిలినావన్నా అధినాయకులే మన అండ.
ఏమ్మా బాగున్నారా? నమస్తే.
అమ్మాయి పిల్లండి,
చదువుతున్నారా?
అమ్మాయి పిల్ల అమ్మాయి అది తేడా.
అవునా, ఏం చదువుతున్నారు? ఓ ఓ మంచిదమ్మా, మంచిది, సంతోషం.
అది కట్టుకున్నాం, ఇది కట్టుకున్నామండి. అదే ఉప్పరపల్లి ఇచ్చాము పిల్లల్ని సార్ వాళ్ళకి. అది
అవునా?
మొత్తం లైన్లు
మామూలుగా నుంచో, నువ్వు నమస్కారం చేయవాకు.
అట్లా ఉండి కూడా ఆరు మంది వెళ్ళి సెలక్షన్ చేసి వచ్చాము సార్.
అవునా, అలాగే.
చేస్తా
ఎంత వయసు?
డెబ్బై ఎనిమిది సార్.
వయసు ఎంత?
జాగ్రత్త.
అలాగే, సరే అయితే మంచిది, మంచిదమ్మా. సరే తల్లి, వస్తాం.
టైంలో వచ్చినప్పుడు కూడా హాస్పిటల్ నుంచి పర్మిషన్ తీసుకు.
నమస్తే. ఏ తమ్ముడు, బాగున్నారా? మా ఏం సంగతులు? అవునా? ఏం సంగతులు తల్లి? ఏం లేదు కదా మా చెప్పేది. మంచిదమ్మా, సంతోషం. మంచిదమ్మా. అమ్మా, బాగున్నావా?
నిరుద్యోగ యువతి యువకులకు అండదండగా ఉన్నాడు.
మంచి సంతోషం. కాదు.
కార్పొరేషన్ రుణాలు ఇచ్చి బంగారు భవితగా మలిచాడు.
కార్పొరేషన్ రుణాలు ఇచ్చి బంగారు భవితగా మలిచాడు.
అవినీతి పాలన తరమాలంటూ ఆత్మ గౌరవ జెండెత్తాడు. అడుగడుగునా అభివృద్ధిని పంచే గుండె చప్పుడై.